అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని పురస్కరించుకుని vemulawada మాతృశ్రీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో బాలరాముని పూజా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. వేదికపై శ్రీరామునికి వేద పండితులతో ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తిభావం పెంపొందేలా భజన కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే అన్నదాన కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు డాక్టర్ చెన్నమనేని వికాసరావు, దీపా దంపతులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 500 సంవత్సరాల హిందువుల కల నెరవేరిన రోజుదని, పండగ వాతావరణంలో రామాలయాన్ని ప్రారంభించడం అత్యంత ఆనందదాయకమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాతృశ్రీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్వాహకులు డాక్టర్ చికోటి సంతోష్ కుమార్, చికోటి శ్రీనివాస్, అనురాధతో పాటు పుర ప్రముఖులు, భక్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రామ్ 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 రామ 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 రామ.
గని నిర్మల రూపంబును శివధనస్సును చిత్మాలను ప్రభు వేసితివంత సీతాశోభిల్లెను.
పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే శతా సౌభాగ్యమస్యేదత్.
ఇంకొక నందు బాలరాముని ప్రాణప్రతిష్ఠ చేసిన సందర్భంగా ఈ విశేష భక్తజన అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు అయోధ్య రామందిర ప్రాణప్రతిష్ఠ సందర్భంగా మా హాస్పిటల్ మాతృశ్రీ పక్క వీధిలో 12వ వార్డు విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో రామ భజన, రామ సంకీర్తన మరియు అన్నదాన కార్యక్రమం జరిగినది.
ఈ 12వ వార్డులో అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా మా 12వ వార్డులో కూడా మాతృశ్రీ హాస్పిటల్ ముందర మేము కూడా అదే విధంగా అయోధ్యలో ఏ విధంగా జరుగుతుందో అదే విధంగా మేము కూడా బాలరాముని విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసినాము. అందరూ అధిక అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. రామమయమైంది మా 12వ వార్డు. మరియు 12వ వార్డులో రామభజన సంకీర్తనలోనే బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరిగినది. దీనికి వేద బ్రాహ్మణులు వాళ్ళ వేద మంత్రోత్సవాలతో శాస్త్రోత్సవంగా మేము ఈ బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరుపుకున్నాము. మాకు ఎంతో ఆనందంగా గర్వకారణంగా ఉంది. ఆ బాలరాముని దీవెనలు మాకు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.